హాయ్, క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ చేసేద్దామా? దానికోసం కావాల్సింది రెండు స్పూన్లు పంచదార, కొంచెం వాటర్ వేసి చిన్న బౌల్లోని ఈ విధంగా క్యారమెల్ క్యారమెల్ అంతా వేసేయాలి. ఈ విధంగా అంతా వేసిన తర్వాత కింద అంతా ఒక లేయర్లా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకున్నాను, మీకు నచ్చితే అలా చేసుకోండి, లేకపోతే ఎడ్జెస్ని తీసి కట్ చేసుకోండి. ఈ కట్ చేసిన పీసెస్ని మిక్సర్ జార్లో వేసేసి ఈ విధంగా మొత్తం వేసేసానండి మిక్సర్ జార్లో బ్రెడ్ పీసెస్ని. తర్వాత కాచి చల్లార్చిన ఒక గ్లాస్ పాలుని వేసి ఈ విధంగా వేసి స్పూన్తోని పాలు బ్రెడ్ చక్కగా కలిసేలా ఈ విధంగా కలుపుకున్నానండి. తర్వాత ఒక ఎగ్ని కూడా ఇందులోని వేసానండి. ఎగ్ వేసిన తర్వాత రెండు స్పూన్లు షుగర్ వేసుకున్నానండి. త్రీ బ్రెడ్ పీసెస్కి టూ స్పూన్స్ షుగర్ సరిపోతుందండి. తర్వాత ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ వేసి గ్రైండ్ చేసుకున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాను. ముందుగా రెడీ చేసుకున్న క్యారమెల్ బౌల్లోని జాగ్రత్తగా వేసేద్దామండి బ్యాటర్ని. రెడీ. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు గ్లాసులు వాటర్ వేసి స్టాండ్ వేసి ఈ బాక్స్ని జాగ్రత్తగా కదపకుండా అలా పెట్టేయాలండి. తర్వాత మూత పెట్టేసి ఏదైనా బరువైన వస్తువు మూత పైన పెట్టాలి, ఎందుకంటే ఆవిరి బయటికి రాకూడదు. ఇలా పెట్టి సిమ్లో పెట్టి ఒక ఫార్టీ మినిట్స్ కుక్ చేయాలండి. ఫార్టీ మినిట్స్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. ఇలా గుచ్చి చూద్దామండి. అతుక్కోపోతే కుక్ అయినట్టే. తర్వాత తీసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా తీసి ఎడ్జెస్ అంతా ఇలా వదిలిద్దామండి. లేకపోతే డైరెక్ట్గా వేస్తే పుడ్డింగ్ అనేది బ్రేక్ అయిపోతుంది. సో ఈ విధంగా అంతా ఎడ్జెస్ అంతా ఈ విధంగా వదిలించి తర్వాత ఒక ప్లేట్ తీసి వేద్దామండి. మీద ట్యాప్ ట్యాప్ చేసేసి చక్కగా తర్వాత జాగ్రత్తగా బాక్స్ని తీద్దామండి. అంతేనండి. చూడండి ఎంత tasty yummy delicious caramel pudding ready అయ్యింది. చూడండి ఎంత చక్కగా ఉందో, ఇలా సాఫ్ట్గా వచ్చింది కదా, ఎంత చక్కగా సాఫ్ట్గా ఉంది చూడండి. ఇలా కట్ చేస్తే ఎంతో ఈజీగా కట్ అయిపోతుందండి, జున్నులా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.